అందరికీ నమస్కారం. ఈరోజు ఆ రెండు దినపత్రికలు అంటే ఆ పీడ పత్రికలు ఏదైతే ఉన్నాయో రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ పీడ పత్రికల్లో వచ్చినటువంటి వార్తలకు సంబంధించి మనం చూస్తే, ఆంధ్రజ్యోతి ఇదే రాజధాని అని చెప్పి అమరావతి గురించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది. డైలీ ఉంటుంది అమరావతి గురించి, మీరేం కంగారు పడద్దు. అమరావతి గురించి ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారిని తిడతా వార్త ఉంటుంది. అమరావతి గురించి పొగట్టం, జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతూ, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఏదో బురద జల్లేటటువంటి వార్త అయితే కామన్గా ఉంటుంది. కాబట్టి ఇదే రాజధాని అమరావతిపై పార్లమెంట్లో చట్టం చేయిస్తా, అదనపు భూసేకరణపై అపోహలొద్దు, రైతులకు సీఎం భరోసా, అమరావతిని అంతర్జాతీయ స్థాయి నగరంగా చూడాలంటే ఫేజ్ టూ భూసేకరణ తప్పనిసరి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతులకు తెలిపారు. ఎందుకంటే నిన్న కొంతమంది రైతులను పిలిపించాడు, ఎందుకంటే రేపు మోడీ గారు వస్తున్నారు కాబట్టి మీ మొత్తం ఇంట్లో ఉన్నటువంటి పిల్ల జల్లాతో సహా మొత్తం రావాలి, ఆల్రెడీ అదనపు భూసేకరణ చేస్తున్నారు కాబట్టి ఈలోపు ఏమైనా గొడవ చేస్తారేమో వాళ్ళు, కొంతమంది అదనపు భూసేకరణ వద్దని చెప్పి దాని గురించి ఈ ఉన్నటువంటి ఎవరైతే భూములు అంతకుముందు భూములు తీసుకున్నారు కదా ప్రభుత్వం, ముప్పై ఐదు వేల ఎకరాలు దాదాపుగా, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళని కొంతమంది పిలిచారు. దాంట్లోనే చూస్తే ఇదే రాజధాని అనే హెడ్డింగ్ పెట్టి కొన్ని శక్తులు కుట్రలు చేస్తున్నాయి, అమరావతిపై బురద జల్లుతున్నాయి, ఈ అంశాన్ని ప్రధాని మోడీ దృష్టికి తీసుకెళ్తా. మొన్నే కదా మోడీ గారి దృష్టి దగ్గర మోడీ గారి దగ్గరికి ఇప్పుడు చాలాసార్లు వెళ్ళారు కదా, మరి ఎందుకు తీసుకెళ్లేదు చంద్రబాబు నాయుడు గారు? పునఃప్రారంభోత్సవానికి కుటుంబాలతో కలిసి రావాలని ఆదేశం. ఇంకొక దాంట్లో మచిలీపట్నం పోర్టు నుంచి అమరావతికి జల రవాణా. నవ్వుకోవద్దండి మీరు, ఎందుకంటే ఇట్లానే ఉంటాయి వార్తలు. దీంట్లో వాళ్ళు క్లియర్గా రాశారు చూడండి, అదనపు భూ సమీకరణ కారణంగా అమరావతిలో భూముల ధరలు పడిపోతాయని అపోహలు గురి కావద్దు, అంతర్జాతీయ విమానాశ్రయం వస్తేనే అమరావతి అంతర్జాతీయ నగరంగా ఎదుగుతుంది, లేని పక్షంలో మున్సిపాలిటీగానే మిగిలిపోతుంది. మీకు అమరావతి మున్సిపాలిటీగా చూడాలని ఉందా లేక అంతర్జాతీయ నగరంగా చూడాలని ఉందా? మీ పోరాటము స్థల బలమే అమరావతిని పరిరక్షించాయి, అమరావతి రాజధాని విధ్వంసం నుంచి అభివృద్ధి వైపు తీసుకెళ్తున్నాం. ఒకటి అడుగుతున్నా క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు, మీరు అమరావతి గురించి అంతర్జాతీయ స్థాయి విమానాశ్రయం ఉంటేనే అమరావతి అభివృద్ధి అవుతుంది, లేకపోతే కాదన్నారు కదా. అసలు అమరావతి అంటే ఏంటి, దాని పరిధి ఎంత? కేవలం ఇప్పుడు ఉన్న ఇరవై తొమ్మిది గ్రామాలు, రేపొద్దున భూములు సమీకరించేటటువంటి ఇంకొక పదకొండు గ్రామాలు కలిపి నలభై గ్రామాలే అమరావతి. విజయవాడ, గన్నవరం అమరావతి కింద రాదా? తెనాలి, మంగళగిరి, తాడేపల్లి ఇవన్నీ అమరావతి కిందకి రావా? గుంటూరు అమరావతి కిందకి రాదా? ఏంటి అమరావతి పరిధి ఎంత? అసలు అంతర్జాతీయ విమానాశ్రయం కావాలంటే మీకు రూల్స్ తెలుసా? అసలు ఎన్ని ఎన్ని కిలోమీటర్ల పరిధిలో మామూలుగా విమానాశ్రయం పెట్టాలంటే ఏంటో తెలుసా మీకు? నాకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం భారతదేశంలో ఏ విమానాశ్రయానికి ఏ విమానాశ్రయానికి మధ్యన మినిమం నూట యాభై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉండాలి. నూట యాభై కిలోమీటర్ల డిస్టెన్స్ లేకపోతే విమానాశ్రయం విమానాశ్రయానికి పర్మిషన్ ఇవ్వరు. ఈ విమానాశ్రయాన్ని క్లోజ్ చేస్తేనే ఇంకో విమానాశ్రయానికి ఇస్తారు. హైదరాబాద్లో కూడా మీకు బేగంపేట క్లోజ్ అయి క్లోజింగ్ తీసుకున్నాకే శంషాబాద్ ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి భూ సమీకరణ కావచ్చు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ పనులు కానీ స్టార్ట్ అయినాయి. ఇప్పుడు కూడా రేపు పొద్దున భోగాపురం స్టార్ట్ అయితే, అదే భోగాపురం ఎయిర్పోర్టు శంకుస్థాపన జరిగేటటువంటి కంటే ముందే ఎస్ భోగాపురం స్టార్ట్ అయిన తర్వాత విశాఖపట్నంలో ప్రస్తుతం ఉన్నటువంటి విమానాశ్రయం క్లోజ్ అయింది. అంటే రేపు పొద్దున గన్నవరం విమానాశ్రయం క్లోజ్ చేస్తారా అమరావతిలో? ఒకవేళ మీరు అది కట్టేది ఉందనుకోండి, ఒకవేళ పొరపాటున కడితే గన్నవరం విమానాశ్రయం క్లోజ్ అయిద్దా? గన్నవరానికి రాజధానికి ఎంత డిస్టెన్స్? ముప్పై నలభై కిలోమీటర్ల లోపే కదా. మీరు అన్నప్పుడు వెలగపూడి మీరు కట్టుకుంటున్న ఐదు ఎకరాల్లో మీరు కట్టుకుంటున్నటువంటి రాజమహల్కి కేవలం ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్ల డిస్టెన్సే కదా గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి. మరి ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్లో రెండు ఎయిర్పోర్ట్లు కట్టిస్తారు పర్మిషన్. మీరు ఇప్పుడు రాజధానికి సంబంధించి, అది రాజధానిలో ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి దాని భూసేకరణకి మరి ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకున్నారు? ఆ ఎయిర్పోర్ట్ క్లోజ్ చేస్తామని చెప్పి క్లోజింగ్ ఇచ్చి దీన్ని చేసుకున్నారా? అంటే అసలు ఎయిర్పోర్ట్ కట్టకపోతే అది మున్సిపాలిటీగానే మిగిలిపోయిందని ఇంకా అమరావతి రైతులను బెదిరిస్తూ ఉన్నారా? అంటే మిగిలిన వాళ్ళు కూడా భూములు ఇవ్వకపోతే ఇదిగోండి మీకు ఇంతనే ఇలా ఇది పెద్ద నగరంగా ఎప్పుడు ఎదగదు, సో మీరు భూములు భూములు ఇవ్వాల్సిందని చెప్పి బెదిరించేటటువంటి కార్యక్రమానికి ఏమైనా శ్రీకారం చుట్టారా? ఎన్నాళ్ళు ఇలా మోసం చేస్తారు సార్? లక్ష ఎకరాలండి, ఇప్పటికే లక్ష కోట్లు అప్పు తీసుకురావడానికి ప్రణాళికలు చేశారు. ఆల్రెడీ ముప్పై ఒక్క వేల కోట్లు ఇచ్చారు అంతకుముందు ప్రభుత్వంలో. అంతకుముందు మీరు రెండు వేల పంతొమ్మిది కంటే ముందున్నప్పుడు అప్పుడు ఒక ఐదు వేల రెండు వందల కోట్లు తెచ్చారు. ఇంకా అరవై వేల కోట్లు తెస్తా అంటే లక్ష కోట్లు, లక్ష ఎకరాలు, ఒక్కొక్క ఎకరానికి రెండు కోట్లు అప్పుడే మీరు వేసిన లెక్క. ఇప్పుడు మూడు కోట్లు అయింది అంటే మూడు లక్షల కోట్లు పెట్టాలి అక్కడ. ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ రాష్ట్రాన్ని సార్? ఇక ప్రజల్ని, రైతుల్ని ఇంకా నమ్మించి మోసం చేయొద్దు చంద్రబాబు నాయుడు గారు. చాలా తప్పు మీరు చేస్తుంది. మీరు అమరావతి పేరుతో అమరావతి అతి పెద్ద అంతర్జాతీయ స్థాయిలో ఎక్కడా లేనటువంటి అతిపెద్ద సచివాలయం, అతిపెద్ద అసెంబ్లీ ప్రపంచంలోకెల్లా, అతిపెద్ద హైకోర్టు ప్రపంచంలోకెల్లా ఎక్కడా లేనిది, అతిపెద్ద క్రికెట్ స్టేడియం ప్రపంచంలో ఎక్కడా లేనిది, అతిపెద్ద రైల్వే స్టేషన్ ప్రపంచంలో ఎక్కడా లేనిది, అతిపెద్ద బస్ స్టేషన్ ప్రపంచంలో ఎక్కడా లేనిది, అతిపెద్ద ఎయిర్పోర్ట్ ప్రపంచంలో ఎక్కడా లేనిది, అతిపెద్ద శిల్పారామం ప్రపంచంలో ఎక్కడా లేనిది, అతిపెద్ద ఏదైతే ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించినటువంటి టవర్లు ఈ ప్రపంచంలో ఎక్కడా లేని. ఇలా ఏంటిది? ఇంకా ఎన్నాళ్ళు ప్రజలు మభ్య పెడతారు? దయచేసి చంద్రబాబు నాయుడు గారు చాలా తప్పు చేస్తున్నారు. మీ పత్రికలు ఇంకా ప్రజలను మోసం చేస్తున్నాయి. మీరు ప్రజల్ని ఒక టెర్రరిస్టులాగా ఏదైతే హింసించి మోసం చేస్తూ ఉన్నారు, ఖచ్చితంగా ఇది రాష్ట్రానికి ప్రమాద గంటిక. ఎందుకంటే మీరు ఎంతవరకు చేయాలో, ఎంత మనం మన స్థాయి అంటే మన కెపాసిటీ ఎంత అంతే చేయండి. ఇంకా రైతుల్ని మభ్యపెట్టేసి ఇంకా వాళ్ళ దగ్గర నుంచి భూములు తీసుకోవడానికి సో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది కదా already, Vijayawada international airport Gannavaram అమరావతికి ఎంత దూరం? ఇంకా ప్రజలను దయచేసి మోసం చేయొద్దని మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. దాంట్లోనే ఇంకా చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఇంకా అనేక స్టేట్మెంట్లు ఉంటాయి. ఇది ఇదే రాజధానికి సంబంధించి ఉద్యోగులు కాదు, ఉద్యోగాలు ఇచ్చేవారు కావాలి. దేశంలో ఏడు బెస్ట్ వర్సిటీల రాజధానిలోనే క్వాంటమ్ వ్యాలీగా ఏపీని మలుస్తే చెప్పాను కదా, అమరావతి క్వాంటమ్ వ్యాలీ, అమరావతి అంతర్జాతీయ విమానాశ్రయం, అమరావతి ప్రముఖ స్థాయి రాజధాని. ఏంది చంద్రబాబు నాయుడు గారు, చిచ్చి కనీసం సిగ్గని అనిపించట్లేదా మీకు? ఇంకో వార్త బూతు జ్యోతిలో చూస్తే, రాష్ట్ర ప్రగతిపై పగ, బుసలు కొడుతున్న వైసీపీ విషనాగు, పెట్టుబడులు అడ్డుకోవడమే లక్ష్యం. నాడు కియా అమరావతి, నేడు ఉర్సా. ఉర్సా అంతర్జాతీయ సంస్థ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటుందా? రాష్ట్ర ప్రగతికి పై పగ. అసలు మీకంటే విషనాగులు ఎవడన్నా ఉన్నాడా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు టీసీఎస్కి భూమి ఇచ్చారు, తొంభై తొమ్మిది పైసలకి ఇవ్వటం ఏంటి అని అడిగాం. టీసీఎస్ రావటాన్ని ఎవరిని అడ్డుకున్నారా? అసలు టీసీఎస్ ఇప్పటివరకు ప్రకటించిందా? ఎస్, మేము అక్కడ పన్నెండు వేల మందికి ఉద్యోగాలు ఇస్తాం, పదమూడు వందల కోట్లు పెట్టుబడి పెడతామని చెప్పి ఇప్పటి వరకు ప్రకటించిందా? అసలు భూములు మేము తీసుకుంటామనో తీసుకోనో ప్రకటించిందా? ముందు దాని గురించి వార్త రాయండి. రెండు, అది ఉర్సా కాదు, అదొక ఉల్ఫా, అదొక అదొక పనికి మాలినటువంటి సంస్థ, అది సంస్థ కాదు. నారా లోకేష్ ఆధ్వర్యంలో, కిలారు రాజేష్ ఆధ్వర్యంలో బోగస్ ఏదైతే కంపెనీలు ఏదైతే సృష్టించారో ఈ రాష్ట్రంలో భూములు దోచుకోవడానికి, అదే అది. మళ్ళీ చెప్తున్నాం, తొంభై తొమ్మిది పైసలకే ఇచ్చారు. మీరు ఇవ్వలేదనే మీకు ప్రూవ్ చేసే దమ్ముంటే జీవో ఇవ్వండి. కోటి రూపాయలు వాళ్ళు కోటి రూపాయలకి ఇస్తున్నట్టుగా వాళ్ళు డబ్బులు కట్టినట్టుగా చూపించండి. ఏది మీకు నిజాయితీ ఉంటే మీ పత్రికలు, అంతే తప్ప తొంభై తొ కోటి రూపాయలకి ఇచ్చాం, యాభై లక్షలకి ఇచ్చాం, ఊరు పేరు లేనటువంటి సంస్థకి తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చారనేది వాస్తవం. మళ్ళీ చెప్తున్నాం. రెండవది, అదానికి ఇచ్చినప్పుడు మీరే ఏడ్చారు, అమ్మో అదాని కోటి రూపాయలకే ఇచ్చేస్తారా, అదానికి వంద కోట్లు పెట్టాక ఎకరం కొనుక్కోవాలి కదా అదాని అని చెప్పి అప్పుడు ఏడ్చింది మీరే కదా. ఇప్పుడు అదానీ కన్నా ఉర్సాకి సేమ్ కంపారిజనా? అదానీ డేటా సెంటర్కి ఉల్ఫా అనేటటువంటి ఒక ఉర్సా అనేటటువంటి ఒక ఉల్ఫా సంస్థకి సేమ్ కంపారిజనా? అంటే అదానితో కంపేర్ చేస్తారా ఆ పనికి మాలినటువంటి ఎవరైతే మీ తెలుగుదేశం బోగస్ సూట్ కేసు కంపెనీల్ని? ఉర్సా అనేటటువంటి దానికి మీరు యాభై లక్షలకి కోటి రూపాయలకి కేటాయిస్తే జీవో ఎందుకు చూపించట్లేదు? టీసీఎస్కి జీవో ఇచ్చారు కదా, తొంభై తొమ్మిది పైసలకి ఎంటైర్ ల్యాండ్ ఇచ్చినట్టుగా, ఎంటైర్ ల్యాండ్ని తొంభై తొమ్మిది పైసలకి అమ్మారు కదా, రెండు వేల రెండు వందల కోట్లు విలువైనటువంటి భూమిని తొంభై తొమ్మిది పైసలకి దారాదత్తం చేశారు కదా. మరి ఇప్పుడు ఎందుకు ఈ దీనికి సంబంధించి జీవో చూపించట్లా? రెండు, మీరు అన్నట్టుగా అమరావతిలో ఏమైనా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ india కి నాలుగు కోట్లు, ఏదైతే ఆర్మీలకి ఆర్మీ సంస్థలు ఆర్మీలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైతే ఆర్మీలకు సంబంధించినటువంటి లేదంటే నావీలకు సంబంధించినటువంటి వాటికి ల్యాండ్ కేటాయింపులకి రెండు కోట్లు నాలుగు కోట్లు, కానీ ఎస్ఆర్ఎం ప్రైవేట్ యూనివర్సిటీకి యాభై లక్షలు. అదేవిధంగా మీకు బాలకృష్ణకి సంబంధించినటువంటి ఫెర్టిలైజర్స్ రిలేటెడ్ బాలకృష్ణ బంధువులకు సంబంధించిన దానికి ఏదైతే ఎకరం అనేది యాభై లక్షలు కోటి రూపాయలకి, గవర్నమెంట్ సంస్థలు నాలుగు కోట్లు. ఇది కదా దోపిడీ అంటున్నాం. ఇది కదా మీరు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వంలో పెద్దలుగా మీరుండి భూ గద్దల్లాగా దోచుకుంటున్నటువంటి గద్దల మీద రాస్తాం. ఇది రాష్ట్ర ప్రగతికి అడ్డలా అవుతుంది. మీరు కదా రాసింది ఈ రాష్ట్రం పద్నాలుగు లక్షల కోట్లు అప్పైంది, అడుక్కు తిందని చెప్పి రోజు దుష్ప్రచారం చేసినటువంటి చెత్త పత్రికలు మీ కదా. ఈ రాష్ట్రాల్లో ఎల్లో టెర్రరిజం, ఈ పత్రికలో ఎల్లో టెర్రరిజం లాగా తయారై ఏ విధంగా రాష్ట్రాన్ని మోసం చేస్తుందో ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నారా? వాస్తవాలు ఖచ్చితంగా మేము చెబుతాం, మీరు ఎన్నైనా రాసుకోండి, ఎక్కడా కూడా తగ్గమని మాత్రం మళ్ళీ చెబుతున్నాం. రాష్ట్ర అభివృద్ధిని ఆకాంక్షిస్తున్నాం కాబట్టి ఎస్ మీరు చేస్తున్నటువంటి దోపిడీని తెర మీదకి తీసుకొని వచ్చాం. ఖచ్చితంగా ఇంకా ఇంకా ప్రజలకి మీరు చేస్తున్నటువంటి మోసాలని ఖచ్చితంగా చెప్తాం. ఇది చాలా ఇంపార్టెంట్ వార్త, లక్ష కుటుంబాలకు సంబంధించినటువంటి వార్త. కానీ ఆ రెండు బూతు పత్రికల్లో ఈ వార్త ఎలా వచ్చిందని చూస్తే నిజంగా కూడా అసహ్యించుకుంటాడు ఎవడైనా. అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ గురించి సంబంధించినటువంటి వార్త, కానీ ఎవరికి అర్థం కాకుండా ఎలా రాశారు చూడండి. ఆప్కాస్పై మంత్రివర్గ ఉపసంఘం, సభ్యులుగా నారాయణ కాలేజ్ నారాయణ, ఏదైతే సీఎం కొడుకు నారా లోకేష్, పయ్యావుల కేసు ఆర్థిక మంత్రి. అదే ఈనాడులో అయితే వార్త చూడండి, పొరుగు సేవల నియామకాల్లో ప్రక్షాళనకు మంత్రివర్గ ఉపసంఘం. ఎవరికైనా అర్థం అవుద్దండి? ఇది లక్ష మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించినటువంటి వార్త. ప్రభుత్వ రంగ, రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థల్లో ఏదైతే పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి వార్తని వాళ్ళు ఒక ఉపసంఘం వేశారు. ఎందుకు? ఈ అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ తీసేయడానికి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఆప్కాస్ అంటే A P C O S, Andhra Pradesh corporation for outsourced outsourced persons అని ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళకి నెల నెల టెన్షన్గా జీతాలు ఇవ్వటం, ఎక్కడా కూడా మధ్యలో దళారీ వ్యవస్థ లేకుండా చూడటం. ఎందుకంటే అంతకుముందు ఈ ఈ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ సంబంధించి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఉండేవి, ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పేవాళ్ళు. వాళ్ళు రిక్రూట్మెంట్ చేసుకొని వాళ్ళ వాళ్ళ దగ్గర ఒక రెండు నెలలు మూడు నెలలు శాలరీ తీసేసుకొని రిక్రూట్మెంట్ చేయటం, సో వాళ్ళకి వర్క్ టార్గెట్ ఎక్కువ ఇవ్వటం, వాళ్ళకి వచ్చేటటువంటి జీతాల్లో కూడా మళ్ళీ నెల నెల కమిషన్లు తీసుకోవటం, సో ఇలా వేధింపులు ఇలా ఇలా రకరకాలుగా ఉండేవి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రభుత్వ ఉద్యోగులను ఎలా చూసుకున్నారు, సేమ్ వీళ్ళని కూడా అలా చూసుకునేటటువంటి కార్యక్రమం చేశారు. దాన్ని ఈరోజు ఎత్తేసి ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పచెప్పేటటువంటి కార్యక్రమం డైరెక్ట్గా ప్రభుత్వం చేయడానికి ఒక ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. ఇది ఎంత పెద్ద వార్త అండి, ఎంతమందికి నష్టం చేకూర్చేటటువంటి వార్త. కానీ మీరు చూశారు కదా రెండు చెత్త పత్రికల్లో ఈ వార్త ఎందుకు వచ్చింది. అందుకనే ఈ పత్రికా టెర్రరిజం ముసుగులో AndhraPradesh రాష్ట్రాన్ని టెర్రరిస్టులాగా పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు దినపత్రికలకు సంబంధించి ఎలా మోసం చేస్తున్నారో ఒకసారి గమనించమని చెప్తా ఉన్నా. ఈ పది నెలల కాలంలో మనం చూస్తే ఆ రెండు దినపత్రికల్లో ఒక పేజీ మొత్తం కేసుల గురించి, అరెస్టుల గురించే ఉంటుంది. కేసులు, అరెస్టులు, బెయిల్లు, వీటి గురించి ఒక పేజర్ల. అంటే ఈ పరిపాలన ఎలా నడుస్తుంది ఈ పదకొండు నెలల కాలంలో అనడానికి ఇది ఒక ఇదొక నిదర్శనం. మీరు చూస్తే పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఉన్నారు కదా, జత్వాని ఎవరో నాకు తెలియదు, కుక్కల విద్యాసాగర్ నాకు తెలియదు అని ఆయన నిన్న ఏదైతే సిఐడికి సంబంధించి ఆయన సిఐడి అడిగిన ప్రశ్నలకు పిఎస్ఆర్ జవాబు అనే దానిలో విచారణకు సహకరించని సీనియర్ ఐపీఎస్ అంట. ఆయన ముందైతే మొన్నదా బెయిల్ కూడా వేసుకోవాలి, విచారణ ఎప్పుడు కావాలంటే అప్పుడు సహకరించాడు ఆయన. ఇంకా ఎందుకు మీరు తప్పుడు వార్తలు రాస్తారు? అలానే పివి సునీల్ సస్పెన్షన్ పొడిగింపు, విడదల గోపికి బెయిల్ ఇవ్వండి, పాలేటి కృష్ణవేణి పోలీసు విచారణ పూర్తి, బోరుగడ్డ రిమాండ్ పొడిగింపు, వంశీ బెయిల్ పిటిషన్పై రెండో నిర్ణయం, మిథున్ రెడ్డి బెయిల్పై ఉన్న ఉద్రిక్త సరిహద్దుల్లోనూ లేదని న్యాయమూర్తి గారు అన్నయ్య. సో ఈ వార్తలు మొత్తం చూస్తే అది కేసులు అంటే ఒక పేజీల్లో ఉంటున్నాయి వార్తలు, అన్ని కేసులు, బెయిల్ అంశాలు. అంటే ఈ ప్రభుత్వం ఏ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తే ఈ న్యూస్ ఉండదు కదా. అరెస్టులు, అక్రమంగా అరెస్టులు, కేసులు పెట్టడం, వీటన్నిటికి సంబంధించి నడుస్తుంది కాబట్టి ఈ విధంగా ఉంది కదా. ఎంత దారుణం అన్నమాట. మున్సిపల్ ఉప ఎన్నికల్లో కూటమి విజయ పతాక. ఇదే మున్సిపల్ ఉప ఎన్నికల్లో కూటమి విజయ పతాక. విశాఖ, గుంటూరు మేయర్లుగా సో అండ్ సో. కూటమి ఖాతాల్లోకి కుప్పం, తుని, పాలకొండ చైర్పర్సన్ స్థానాలు. పలు చోట్ల వైకాపా సభ్యులు గైర్హాజరు. మున్సిపల్ ఉప ఎన్నికల్లో విజయ విజయ పతాకం ఎగరవేశారంట. ఇట్లా రెండు చేతులు ఇటు చూపిస్తున్నారు. రెండు మేయర్ పీఠాలు టీడీపీ కైవసం. విశాఖలో పీలా, గుంటూరుకు కోవెలమూడి. అసలు సిగ్గెట్లా లేకుండా విజయ పతాకం రాశారు. మీ బతికే అక్రమం కదా. అక్రమ అక్రమ పతాక అని రాయండి, అక్రమంగా జెండా ఎగరేసామని రాయండి, నీతిగా నిజాయితీగా ఎన్నికల్లో గెలవలేనటువంటి చవట దద్దమ్మలం మేమని రాయండి, నీతిగా నిజాయితీగా మీ బతుకులో ఎప్పుడు గెలవరని రాయండి, ఎప్పుడు ఏ ఎన్నికల్లో మీరు సక్రమంగా గెలవలేదని రాయండి, సక్రమంగా గెలిచింది అక్రమంగా లాక్కున్నామని రాయండి. ఎవడు ఏ ఏ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజాయితీగా ఎన్నికల్లో గెలిచినటువంటి స్థానాల్ని అక్రమంగా మీరు లాక్కొని విజయ పతాకాన్ని రాస్తారు. మీ బతుకులు చెడ. మీరు మనిషి పడక పుడితే ఇట్లాంటి వార్తలు రాస్తారా? నేటి స్థానిక నా నార్మల్గా చూస్తే విశాఖపట్నంలో తొంభై ఎనిమిది వార్డులు ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యాభై ఎనిమిది ఉంటే మీకు ఎట్లా వచ్చిందయ్యా మేయర్? ఎట్లా వచ్చింది? తొంభై ఎనిమిదిలో యాభై ఐదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటే మేయర్ వస్తుందా? సిగ్గు లేకుండా ఆ మేయర్గా ఎన్నికయ్యామని చెప్పి చేతులు ఊపుకుంటున్న వాళ్ళకి కడుపుకి ఎట్లా అన్నం వంట పట్టిద్దో అర్థం కావట్లా. రాసే పత్రికల కంటే ఎటు వంట పట్టదు వీళ్ళు, వీళ్ళు ఉగ్రవాదులు కాబట్టి. ఆ గుంటూరులో యాభై ఏడుకి నలభై ఐదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉంటే నలభై మూడు ప్లస్ ఇద్దరు ఇండిపెండెంట్ ఎట్లా వచ్చింది మీకు? వైఎస్ఆర్సీపీ రెబల్స్ అనుకోండి, ఎట్లా వచ్చింది మీకు? కుప్పంలో ఇరవై ఐదుకి పద్దెనిమిది కలిస్తే కుప్పం మున్సిపాలిటీ మీరు ఇప్పుడు ఎట్లా వస్తుంది మీకు? వైఎస్ఆర్సీపీకి పద్దెనిమిది ఉంటే ఇరవై ఐదులో, పాలకొండలో ఇరవైకి పదిహేడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటే మీకు ఎట్లా వస్తుంది? తునిలో ముప్పైకి ఇరవై ఎనిమిది ఉంటే మీకు ఎట్లా వస్తుంది? మాచర్లో ముప్పై ఒకటి ముప్పై ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటే మాచర్ల మున్సిపాలిటీ మీకు ఎట్లా వస్తాయి? అసలు ఈ మనుషులకైతే మనం చెప్పొచ్చు, మనుషులకైతే నా నాలుగు సార్లు మాట్లాడానా లేదా రెండు దెబ్బలేసానని చెప్పొచ్చాము. మీరు విజయ పతాక అక్రమంగా గెలిచింది విజయ పతాకం రాసుకున్నటువంటి ఏం బతుకులయ్యా?
లాక్కున్నారు, కార్పొరేటర్ లాక్కొని మేము కైవసం చేసుకున్నాం, కౌన్సిలర్ని లాక్కొని కైవసం చేసుకున్నాం అని రాయండి. కడుపుకు అన్నం తింటే అటువంటి వార్త రాయండి. ఇంకా బరి తెగించేలాంటివి కాదు. తెలుగుదేశం నాయకుడు దారుణ హత్య జరుగుతూనే ఉన్నాయి. ఎందుకు ఈ ప్రభుత్వంలో వాళ్ళకు కూడా రక్షణ లేదు, వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళకు కూడా రక్షణ లేదంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు AndhraPradesh లోనే చూడండి. వాహనంతో ఢీకొట్టి రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించాలని పన్నాగం. మృతదేహం మృతదేహం వాహనంలో ఇరుక్కోవడంతో అడ్డం తిరిగిన కథ. మృతుడు గురుమూర్తి. నాయుడుపేట మండలంలో తెదాపా నాయకుడి హత్య జరిగింది. కంపెనీల్లో పనులే హత్యకు దారితీశాయి. మృతుడి కుమారుడు గురుతేజ. అత్తివరంలోని కంపెనీలకు నీటి సరఫరా, ఇతర పనుల విషయంలో మాపై తెదాపాకే చెందిన ప్రత్యర్థి వర్గం వారు గొడవకు దిగారు. మేము ముందుగా పనులు పూర్తి చేయడంతో కంపెనీ వారు ఎక్కువ పనులు మాకు అప్పగించారు. దీంతో తెలుగుదేశంలో ఉన్నటువంటి వాళ్ళ ప్రత్యర్థి వర్గీయులే ఏదైతే రోజు గొడవలు కుసిగొలుపుతూ కొన్నాళ్ళుగా కొన్నేళ్ళుగా పలు కేసులు పెట్టించి పది ఎకరాల నిమ్మ చెట్లు కూడా దున్నేశారు. మేము మొదటి నుంచి తెదేపా సానుభూతి పరులం, తర్వాత వైకాపాలో చేరాం. మళ్ళీ ఎన్నికలకు ముందు మనం తెలుగుదేశంలోకి వచ్చేసాం. పద్దెనిమిది రోజుల క్రితం కంపెనీలకు నీరు తరలించే విషయంలో మా వాహనాలు ఆపేయడంతో గొడవ జరిగింది. ఆ గొడవ జరగడంతో ఆ రోజే మా ప్రత్యర్థులు మా నాన్నను నన్ను చంపేస్తామన్నారు. వాళ్లే పథకం ప్రకారం చంపేశారు. మాకు న్యాయం జరగాలని మృతుడు కుమారుడు గురుతేజ అన్నారు. ఇది లోపలేశారండి, మెయిన్ పేజీలో లేదు, ఈనాడులో ఎక్కడ లోపల వచ్చింది. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు గొడవ ఎవరిని చంపుకుంటే రాజకీయ హత్య, వైకాపా రౌడీయిజం, ప్రభుత్వం మారిన ఆగని వైకాపా ద వైకాపా దౌర్జన్యాలు, తెలుగుదేశం మన అంటే నాయకులు చంపేస్తున్నారు. మొన్నటికి మనం మీరు చూస్తే ఎక్కడైతే ఒంగోలుకు సంబంధించినటువంటి దాంట్లో తెలుగుదేశం పార్టీ నాయకుడు వీరయ్య చౌదరిని ఏదైతే ఈ మాఫియానే వాళ్ళు తెలుగుదేశం తెలుగుదేశం వాళ్ళ గొడవలే. ఎందుకంటే ఇక్కడ ఆధిపత్య పోరు కాదు, వాటాలు పంచుకునే విషయంలో గొడవలు. ఎందుకంటే ఇసుక మాఫియా, మట్టి మాఫియా, మద్యం మాఫియా, కొన్ని కొన్ని ఊర్లో అయితే చెరువుల్లో గుసక మాఫియా, పేకాట క్లబ్బులు, రేషన్ మాఫియా, ఏదైతే అక్కడ నాయకు స్థానిక నాయకులకు సంబంధించి వాటాలు పంచుకునేటటువంటి కార్యక్రమం, లంచాలు తీసుకొని వీటన్నిటిలో గొడవల నేపథ్యంలో తెలుగుదేశం తెలుగుదేశం వాళ్ళు పొడుచుకొని నరుక్కొని యాభై ఎనిమిది కత్తిపోట్లు పొడుచుకొని మొన్న ఒకరిని చంపేశారు. వీరయ్య చౌదరిని దేవేంద్రనాథ్ చౌదరి చంపేశారు. ఇద్దరు తెలుగుదేశమే. ఇప్పుడు తెలుగుదేశంలో ఎవరైతే నాయుడుపేటకు సంబంధించినటువంటి ఈయన ఎవరు గురుమూర్తిని ఇంకో తెలుగుదేశం వాడే చంపేశాడు. తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళే చంపేసుకుంటున్నారు. బా రాష్ట్రంలో అద్భుతంగా ఉంది, శాంతి భద్రతలు సూపరు. ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారా హైదరాబాద్లో బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ రాత్రి డిన్నర్కి హైదరాబాద్ వస్తారు కదా, మధ్యాహ్నం అమరావతిలో ఎటు లంచ్ చేసినప్పుడు ప్రెస్ మీట్ పెట్టండి. అద్భుతంగా ఉంది AndhraPradesh, చంపుకోండి మీ ఇష్టం. మీ అంటే ఎవడు తీసిన గోతులో వాడే పడతాడంటానికి ఇది. మీరు అన్యాయాలు అక్రమాలు చేసి అవతలాలను వేధించాలని ప్రయత్నించడం ఒక ఎత్తు, రెండోది మీరు మీరే గొడవలు పెట్టుకొని మీరు చంపుకోవడం రెండో ఎత్తు.
సో తెలుగుదేశం తెలుగుదేశం వాళ్ళే చంపుకుంటున్నారు, తెలుగుదేశం జనసేనలు కొట్టుకుంటారు, రేపు తెలుగుదేశం జనసేనలు కొట్టుకుంటారు. అవసరమైతే రేపు మంత్రివర్గంలో కూడా ఒకరొకరు గల్లా పట్టుకొని తన్నుకున్నా కూడా ఆశ్చర్యం లేదు. ఇప్పటికే మీటింగ్లో తన్నుకున్నారు కదా, మనం చూసాం కదా మొన్న ఏదైతే గంటా శ్రీనివాసరావు అండ్ ఏదైతే విష్ణుకుమార్ రాజు కొట్టుకోవడం ఒకటే తక్కువ, అన్నీ మాట్లాడుకున్నారు ఇక. సో ఇది AndhraPradesh రాష్ట్రంలో అద్భుతంగా ఉన్నటువంటి పరిపాలన, అద్భుతమైనటువంటి పరిస్థితులు, అందంగా ఉన్నటువంటి పరిస్థితులు, రో రోజుకొక రేపు, రెండు రోజులకు హత్య, అద్భుతంగా ఉంది AndhraPradesh. ఇదే మంచి ప్రభుత్వం అంటే, సూపర్ ప్రభుత్వం అంటే ఇదే. తెలుగుదేశం నాయకుడు తెలుగుదేశం నాయకుడు చంపుకోవటం, ఒకరికొకడు ఆధిపత్యపోరులో సూపర్ ప్రభుత్వం.